నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ potlakaya అలాగే sanagapappu curry. మీకు potlakaya fry చేయొచ్చు, అలాగే potlakaya fry పెసరపప్పుతో చేయొచ్చు, sanagapappuతో చేయొచ్చు. కానీ నేను ఇక్కడ sanagapappuతో కర్రీలాగా చేసుకున్నానండి. ఇది మనకి వైట్ రైస్ కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. వైట్ రైస్ మాత్రమే కాదు, బ్రౌన్ రైస్ కానీ లేదా మిల్లెట్స్ కానీ వేటితో అయినా కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్. ఇక్కడ మిల్లెట్స్తో మనకి పొడిగా ఉంటేనే కూర కలవదు, కానీ ఇది gravy కర్రీగా ఉంటుంది కాబట్టి చక్కగా కలుస్తుంది. పొట్లకాయలో బోల్డన్ని పోషక పదార్థాలు ఉంటాయి. అంతేకాదు మనకి sanagapappu మంచి ప్రోటీన్ food కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఈరోజైతే ఇక్కడ నేను potlakaya అలాగే sanagapappu curry కోసం అండి నేనైతే పొట్లకాయలు చిన్న సైజువి లేతగా ఉన్నాయి మూడు తీసుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు నేనైతే నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. చక్కగా బద్ద మనకి ముక్కలాగా అయిపోవాలి. ఇవైతే ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటిని నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటికీ ఇంతకుముందు చెప్పినట్లుగానే నేను పసుపు అలాగే కొంచెం ఉప్పు, ఇక్కడ ఉప్పు, ఇప్పుడు ఇందులోకి ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి కలిపి పొట్లకాయలకు పట్టిస్తే చాలు, మొత్తం కూడా ఈ పైన వైట్ లేయర్ అంతా క్లీన్ అయిపోతుంది. ఇవన్నీ కలిపేసేసి పొట్లకాయకి ఇలా రుద్దేస్తున్నాను. దీంట్లోకి కొంచెం ఒక వాటర్ డ్రాప్ వేసుకున్నా సరిపోతుంది. మీకు పొడిగా రావట్లేదు అనుకుంటే కొంచెం వాటర్ డ్రాప్ వేసేసుకొని గట్టిగా అప్లై చేస్తే చాలండి. చూసారు కదా, మొత్తంగా కూడా వైట్ లేయర్ అంతా క్లీన్ అయిపోతుంది. పక్కన పెట్టేస్తున్నాను ఇప్పుడు ఇది. అలాగే మిగిలిన రెండింటికి కూడా అప్లై చేస్తున్నాను. ఇప్పుడు ఇవి వాటర్లో క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసి పెట్టేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, మొత్తం చక్కగా క్లీన్ చేసి పెట్టినాను. ఇప్పుడు ముందు తాలింపు అయితే పెట్టుకొని ఉల్లిపాయలు వేగే లోపల potlakaya ముక్కలు అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. పొట్లకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఇందులోకి ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. దీంతో పాటుగా ఎండుమిరపకాయ గింజలు కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు. కొంచెం మంటగా ఉంటుంది కాబట్టి గింజల వరకు వేసుకుంటున్నాను. ఇక్కడ ఆవాలంతా చిటపటమనేటప్పుడే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా నలగొట్టి వేసుకున్నానండి. ఇవన్నీ వేగాక ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఈ కొంచెం వేగాలి, మూత పెట్టేసి ఉంచుతున్నాను.
ఇక్కడైతే potlakaya ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు తల తోక రెండు తీసేస్తున్నాను. మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి మధ్యలో ఉన్న స్టఫ్ ఉంటుంది కదా, అది మొత్తం కూడా తీసేసుకోవాలి. గింజలు ఇవన్నీ తీసేసుకోవాలి. అన్ని కాయలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు గింజలన్నీ తీసేసాక నేనైతే మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా వీటన్నిటినీ కూడా ఈ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం అన్ని కాయలు కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం కాయలంతా కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్లోకి కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసి కలిపి అలాగే పెట్టేస్తున్నాను. ఈ ముక్కలన్నీ మనకి నీరు పిండి అవసరం లేదండి. ఇక్కడ ఎలాగూ gravy కర్రీగానే ఉంటుంది కాబట్టి sanagapappu అవి కూడా ఉడికిపోతుంది ఈ నీళ్ళతోనే. కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు అయితే సాఫ్ట్ కలర్కి వచ్చేసిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, sanagapappu నీళ్లు వంపేసి ఇందులోకి వేసుకుంటున్నాను. నీళ్లు వంపేసి sanagapappu వేస్తున్నాను ఇందులోకి. రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను లో ఫ్లేమ్లోనే ఉంచి. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, పచ్చిశనగపప్పు కొంచెం కొద్దిగా ఉడకటం స్టార్ట్ అయింది అనుకుంటున్నప్పుడు ఆయిల్లో వేస్తే ఆటోమేటిక్గా మనకి కొంచెం తేడా అయితే వస్తుంది కదా. చూడండి, మెత్తగా అయిపోయింది. సో ఉడికిపోయినట్లుగా ఉన్నప్పుడు potlakaya ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను కదా, మొత్తం కూడా వేసుకోవాలి. నేను పిండకుండా వేస్తున్నానండి ఇక్కడ నీరు. మీరు పిండుకుంటే పొడి పొడిగా వస్తుంది కూర. ఇందులో వేసిన ఉప్పు సరిపోతుంది కాబట్టి ఇంకా ఉప్పు అయితే వేయట్లేదు నేను ఇక్కడ. కొంచెంగా ఉడికిన తర్వాత కారం కూడా వేసుకుంటాను ఇందులోకి. మూత పెట్టేస్తున్నాను. కొంచెంగా మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను.
మూత తీస్తున్నాను నేను. పొట్లకాయలోంచి వాటర్ కూడా వచ్చింది చూసారు కదా. ఇప్పుడైతే ఇందులోకి కారం కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిరపకాయ వేసానండి, దానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. మీరు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోదలుచుకుంటే పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసుకొని వేసుకున్నా బాగుంటుంది పచ్చికారంతో. potlakaya కూడా ఉడికిపోయింది. ఇంకొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను ఐదు నిమిషాల తర్వాత. చూడండి, నీరు కొంచెం దగ్గరగా వచ్చేసేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, potlakaya sanagapappu curry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. potlakaya అనగానే పెరుగు పచ్చడి, పాలు పోసిన కూర, అలాగే మనకి potlakaya fry చేస్తాం. కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, పోషకాలన్నీ మీ సొంతమవుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.